అది ఒక నాయకత్వం మీద వాళ్ళకుండే నమ్మకం. నేను కూడా ఎప్పుడు అనుకోలేదు, ఎప్పుడు నేను ఇంకా అనేదాన్ని ఆయన్ని మీరు కుటుంబాన్ని పట్టించుకోవట్లేదని. అది చూసి నాకే ఆశ్చర్యం వేసింది. ప్రజలు ఆయన రాత్రి పగలు వాళ్ళ కోసం పడిన కష్టం మర్చిపోలేదు. ఒక నాయకుడి కోసం ఆయన ప్రజలు ముందుకొచ్చి ఆయన కోసం పోరాడుతున్నారని ప్రతి ఒక్కరికి ఆ సమయంలో చంద్రబాబు నాయుడు గారి కోసం పోరాడిన ప్రతి ఒక్కరికి పాదాభివందనాలు. అదే కాకుండా ఆ 5 ఏళ్ళు ఆయన మన రాష్ట్రాన్ని అభివృద్ధి చేయటానికి ప్రతి వర్గానికి ఆయన చాలా ఆలోచించి చాలా పథకాలు తీసుకొచ్చారు. ఆయన ఎందుకు తీసుకొచ్చారు? ఆ వర్గానికి ఏమి చేస్తే ఆ ప్రజలు సంతోషిస్తారు, అదే కాకుండా వాళ్ళు లబ్ధి పొందుతారు, దాంతోపాటు మన రాష్ట్రం కూడా అభివృద్ధి చెంది ముందుకెళ్తుందని, అది ప్రజలు సంతోషంగా ఉండాలని ఒక్కొక్క పథకం ఆయన ఆలోచించి అది ముందుకు తీసుకెళ్లారు. అట్లానే మీరు పోలవరం, అది మనం ఎప్పుడు మర్చిపోలేము. 72% అయ్యింది ఆయన సీఎంగా ఉన్నప్పుడు. దాని తర్వాత ఇప్పుడు వరకు దాన్ని పూర్తి చేయలేదు. అది అయ్యుంటే మనకి కరువు ఉండేదా కాదు, మన అన్నదాతలు వాళ్ళ భూములకి నీరు అనేది అందేది, ఈ పరిస్థితి వచ్చేది కాదు. ఏది చంద్రబాబు నాయుడు గారు తీసుకొచ్చారో ప్రతి పథకాన్ని ఆపేసి ప్రజలు, సరే తెలుగుదేశం కార్యకర్తల మీద వాళ్ళకి ఉండొచ్చు కక్ష, కానీ ప్రజల మీద ఏంటి వాళ్ళు చూపించేది? అది ప్రస్తుత ప్రభుత్వం చేసే గొప్ప పనులు. ఇప్పుడు మన ఆంధ్రప్రదేశ్ ఈ సమయంలో నంబర్ 1 యావత్ భారతదేశంలో చాలా గొప్పగా చెప్పుకోవచ్చు కదా మనం. దేంట్లో చెప్పండి, అది మీరే చెప్పండి, మీ అందరూ చూస్తానే ఉన్నారు, మీరందరూ అనుభవిస్తున్నారు. ప్రజలు మీరు ఊరుకోకూడదు. చెప్పండి, మీరే చెప్పండి. ప్రతి ఒక్కటి అప్పు అంటున్నారు. సచివాలయం అన్నీ ఎక్సెప్ట్ హైకోర్టు తప్ప, కోర్టు తప్ప అన్నీ తీసుకెళ్ళి తాకట్టు పెట్టి ఆ డబ్బు కూడా వాళ్ళు తినేస్తున్నారు. అన్నీ ఆపేయటం, ఎవరో ఒక ఆడబిడ్డ రేప్ చేశారు అయిపోయింది, అది వాళ్ళది మంది కాదు అనుకోబాకండి. రేపు అదే మన ఇంట్లో ఆడబిడ్డకు అవుతే మన పరిస్థితి ఏంటి అనేది మీరు ఆలోచించాలి. ఆడబిడ్డల్ని అలవాటు చేయటం, వాళ్ళని నిర్బంధించటం, అరాచకాలు చేయటం.
తర్వాత భూములు, భూ కబ్జా. రోజు ఇప్పుడు మీరు ఓటు ఉందా లేదా చెక్ చేసుకుంటున్నారు కదా, మీరు లేచినంటే ముందర మీ ఇల్లుందా, మీ భూములుందా లేదా వాళ్ళు రాసేసుకున్నారా చెక్ చేసుకోండి. అది కూడా వాళ్ళు ఏది దొరికితే అది కబ్జా చేసేయటం. అట్లానే కల్తీ మద్యం, అది కూడా ప్రజలకి అలవాటు చేసి స్త్రీల జీవితాన్ని నాశనం చేస్తుంది ఈ ప్రభుత్వం. ఇంకా చెప్పుకుంటా పోతా ఉంటే ఇది అరాచకాలు తప్ప ఇంకేం ఉండదు మనం గొప్పగా చెప్పుకోవటానికి ఇప్పుడు ప్రస్తుతం ఉండే ఈ ప్రభుత్వం గురించి. అందుకే అన్నాను నంబర్ 1, ఏ రాష్ట్రం ఇట్లా ఉండదు.